Friends, welcome back to our channel. మన జీవితం, మన కుటుంబం అంతా సంతోషంగా శాంతియుతంగా ఉండటానికి మంచి సమయాలు ఎప్పుడు వచ్చే తెలివైన సంకేతాలు ఉంటాయి. ఈ సంకేతాలు మన ఇంట్లో కలిసే శుభ పరిస్థితులను ముందుగా మనకు చెప్పగలుగుతాయి. మీరు గమనిస్తే కొన్ని చిన్న సాధారణ విషయాలు మన ఇంట్లో జరుగుతూ ఉంటే మంచి కాలం వస్తుందనే భావన మనసులో ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పది సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. మన ఇంట్లో ఎప్పుడూ శుభ్రముగా సువాసనగా వాతావరణం ఉంటే అది ఒక మంచి సంకేతం. శుభ్రమైన ఇంటి వాతావరణం అంటే మన ఆరోగ్యానికి, మనసుకు మేలు మాత్రమే కాదు, అదే మన ఇల్లు ఆనందానికి, శ్రేయస్సుకు వేదిక అవుతుంది. ఇల్లు శుభ్రంగా ఉంటే ఆ కుటుంబంలో శాంతి, ఐక్యత ఉండడం అంటే తప్పదు. ఇంట్లో పక్షులు సంతోషంగా గాగా పాటలు పాడటం. ఈ పక్షుల సంతోషం మనకు కూడా సంతోషం సూచిస్తోంది. పక్షులు మన ఇంట్లోకి వచ్చి ఆప్యాయత చూపితే అది సంక్షేమానికి చిహ్నం. పక్షుల కవళి వాయించడం, క్రీడించడం కూడా శుభ సంకేతంగా భావిస్తారు. మూడవది, ఇంట్లో మనసుకు ఆనందాన్ని ఇస్తున్న కొత్త పూలు లేదా మొక్కలు చేర్చడం. కొత్త పూలు, మొక్కలు మన ఇంట్లో పసుపు రంగు సాయంతో ప్రకృతి శక్తి మరియు శుభ సంకేతాలను తీసుకొస్తాయి. వీటి ఉనికితో ఇంట్లో ప్రశాంతత, సమృద్ధి ఉంటుంది. ఇంట్లో పెద్ద పెద్ద కుటుంబ సభ్యులు కలిసి సంతోషంగా ఉండటం. ఒక కుటుంబం ఒక్కటై ఉంటే అందరి మధ్య ప్రేమ, సహకారం పెరిగి మంచి సమయాలు వస్తాయని భావిస్తారు. పెద్దవారి ఆశీర్వాదాలు, వారి సన్నిహితత్వం ఇంటి అదృష్టాన్ని సూచిస్తాయి. ఐదవది, ఇంట్లో సేద్యం లేదా గృహ పూజ సక్రమంగా జరగడం. దేవాలయం మాదిరిగా ఇంట్లో పూజలు, సాధనలు జరుగుతూ ఉంటే ఆ ఇంటికి దేవుని ఆశీర్వాదం అందుతున్నట్లు భావిస్తారు. ఆ శుభకార్యాలు ఆ ఇంటిలో సంతోషాన్ని, శ్రేయస్సును తీసుకొస్తాయి. ఆరవది, ఇంట్లో కొత్త వస్తువులు, వస్త్రాలు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండటం. కొత్త వస్తువులు అంటే పేదరికం పోవడం, సంపద రావడం అని భావిస్తారు. అందరూ ఆ వస్తువులను సంతోషంగా స్వీకరిస్తే ఆ ఇంటి భాగ్యం మెరుగవుతుందని అర్థం. ఏడవది, ఇంట్లో చిన్నపిల్లల ఆరోగ్యం బాగుండటం. వారి నవ్వులు, ఆటలు పెరుగుతున్నాయంటే ఆ కుటుంబం ఎదుగుతుంది అని తెలుస్తోంది. పిల్లల సంతోషం అంటే ఆ ఇంటిలో శాంతి, ఆనందం స్థిరపడటం. ఎనిమిదవది, ఇంట్లో ఆహారం సమృద్ధిగా ఉండటం. అందరూ ఒకటిగా తింటూ ఉంటే అది సాంఘిక ఐక్యతకు సంకేతం. ఆ అనుబంధం కుటుంబంలో శ్రేయస్సు మరియు శాంతిని తీసుకొస్తుంది. తొమ్మిదవది, ఇంట్లో పగలు నిద్ర లేకుండా సేద్యం జరిగితే సంభ్రమం వస్తుందని భావిస్తారు. మంచి ఆరోగ్యం, శక్తి అందరికీ ఉంటుందని భావిస్తారు. ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. దీనివల్ల ఆ ఇంటికి ఆధ్యాత్మిక శక్తి, శుభ సంకేతాలు వస్తాయి. ఈ వెలుగుతో దుర్గుణాలు పోయి మంచి సంఘటనలు జరుగుతాయని నమ్మకం. ఇలా ఈ పది సంకేతాలు మనకు ముందే మంచి కాలం, సంతోషకరమైన సంఘటనలు మన ఇంట్లో జరగబోతున్నట్లుగా తెలియజేస్తాయి. మనం ఈ సంకేతాలను గమనించి మరింత ఆత్మవిశ్వాసంతో శ్రద్ధగా జీవితాన్ని సాగిస్తే మన ఇంటి అదృష్టం మరింత మెరుగవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.